에베소 2장 7절의 말씀에 그리스도의 보혈의 피가 우리로 하여금 죄사함을 얻게 한다고 해주셨는데, 죄사함을 얻게 하는 보혈의 피를 하나님께서는 어떤 자들에게 약속을 맺어놓으셨는지 마태복음 26장에서 확인해 보도록 합시다.
క్రీస్తు యొక్క అమూల్య రక్తము మనలను పాప క్షమాపణ పొందేలా అనుమతించునని ఎఫెసీయులకు 1వ అధ్యాయము 7వ వచనములో వ్రాయబడెను. పాప క్షమాపణను అనుమతించే తన అమూల్యమైన రక్తమును ఇచ్చుటకు దేవుడు ఎవరితో వాగ్దానం చేశారో నిర్ధారించుకుందాం. రండి మత్తయి 26వ అధ్యాయం వద్దకు వెళ్దాం. మత్తయి 26వ అధ్యాయం 17వ వచనము.
마태복음 26장 17절의 말씀. 무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예배하기를 원하시나이까?
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీకొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
가라사대 성안 이에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예배하더라 하였습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలాని మనుష్యుని యొద్దకు వెళ్ళి, నా కాలము సమీపమయ్యున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి.
자, 유월절 매우 중요한 장면인데요.
పస్కాను ఆచరించటం చాలా ముఖ్యమైన దృశ్యము. అది పాప క్షమాపణ యొక్క నిబంధనను కలిగియున్నది.
여기에 바로 죄사함의 언약이 있습니다. 26절로 넘어갑니다.
రండి 26వ వచనము వద్దకు వెళ్దాం.
저희가 먹을 때 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주심에 가라사대 받아 먹으라.
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాని నాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను.
이것이 내 몸이니라 하시고 또 잔을 가지사 사례하시고 저희에게 주심에 가라사대 너희가 다 이것을 마시라.
మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి.
여기서 말하는 이것이라고 하는 것은 유월절에 잔에 담겨진 포도주를 얘기한 것이죠.
ఇక్కడ ఇది పస్కా గిన్నెలో కలిగియున్న ద్రాక్షారసమును సూచించటం లేదా? ఆయన పస్కా ద్రాక్షారసము కలిగియున్న ఒక గిన్నెను తీసుకున్నారు మరియు ఆయన కృతజ్ఞతలు చెల్లించి మీరందరూ దీని నుండి త్రాగండి అంటూ వారికి దానిని ఇచ్చారు.
유월절 그 포도주 잔을 가지사 사례하시고 저희에게 주심에 가라사대 너희가 다 이것을 마시라. 28절.
28వ వచనము.
이것은 유월절의 그 포도주는 뭘 얻게 한다고요?
ఇది ఎటువంటి రక్తం? నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
죄사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 곧 무슨 피라고 했습니까?
పస్కా ద్రాక్షారసంలో ఏమి వాగ్దానం చేయబడింది? పాపక్షమాపణ.
언약의 피라고 했습니다. 하나님께서 약속하신 바로 그 피라고 했습니다.
ఇదే దేవుడు వాగ్దానం చేసిన రక్తము.
뭘 위한 것이라고요?
అది దేని కొరకు? అది మన పాప క్షమాపణ కొరకు.
죄사함을 얻을 수 있도록. 곧 다시 말해서 유월절 떡과 유월절의 그 포도주로 말미암아 이루어진 유월절 거룩한 예식에 참여하는 사람들이 결국 죄사함을 받을 수 있는 사람이라고 누가 그 규례를 정하시고 누가 그렇게 언약을 했습니까?
మరి ఒక మాటలలో, పస్కా రొట్టె మరియు ద్రాక్షారసము ద్వారా స్థాపించబడిన పస్కా యొక్క పరిశుద్ధ వేడుకలో పాల్గొనువారు పాప క్షమాపణను పొందుకోగలరు. ఆ కట్టడను ఎవరు స్థాపించారు? ఆ నిబంధనను ఎవరు చేశారు?
성자시대 이 땅에 오신 하나님께서 그렇게 정해놓으셨습니다.
అది కుమారుని యుగంలో ఈ భూమిపైకి వచ్చిన దేవుడు.
그렇게 하시면서 이 약속은 무슨 약속이라고 했습니까?
ఆయన దీనిని స్థాపించినప్పుడు ఆయన ఈ వాగ్దానమును ఏమని పిలిచారు?
새로운 약속이라는 의미에서 새 언약이라고 이름을 붙였습니다.
ఆయన దానిని క్రొత్త వాగ్దానం యొక్క అర్థంతో క్రొత్త నిబంధన అని పిలిచారు. ఈ దృశ్యాన్ని లూకా గ్రంథం 22వ అధ్యాయంలో చూద్దాం.
누가복음 22장에도 한번 그 장면을 보도록 하겠습니다. 누가복음 22장 7절.
లూకా 22వ అధ్యాయం 7వ వచనము. పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినమురాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
유월절 양을 잡을 무교절날이 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라 했습니다.
యేసు పేతురు మరియు యోహానును పంపించారు.
예수님께서 베드로와 요한을 보내셨습니다.
యేసు వారిని ఎందుకు పంపించారు? పస్కా కొరకు సిద్ధపాటు చేయుటకు ఆయన వారిని పంపించారు.
뭘 위해서죠? 유월절을 준비하게 하기 위해서 14절 때가 이르매 예수께서 사도들과 함께 앉아서 이르시되 내가 고난 받기 전에 너희와 함께 이 유월절 먹기를 어떻게 했다고요?
14వ వచనము. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తలులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడాయన, ఏమిటి? నేను శ్రమపడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని.
원하고 원하였다라고 하셨습니다.
ఆయనెందుకు పస్కాను తినాలని మిక్కిలి ఆశపడ్డారు?
유월절을 왜 그토록 원하셨을까?
రండి 19వ వచనము వద్దకు వెళ్దాం.
19절로 또 떡을 가져서 아뢰하시되 떼어 저희에게 주시며 가로사대 이것은 너희를 위하여 주는 내 몸이니 너희가 이를 행하여 나를 기념하라 하시고 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가로사대 유월절 포도주가 담긴 그 잔을 가지시고 말씀하시기를 이 잔은 내 피로 세우는 무슨 언약이라고요?
పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాని విరిచి వారికిచ్చిది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకుని ఆయన పస్కా ద్రాక్షారసము కలిగియున్న గిన్నెను తీసుకున్నారు. ఈ గిన్నె ఏ నిబంధన? మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలన నైన క్రొత్త నిబంధన.
새 언약이니 곧 너희를 위하여 흘릴 것이라 하고 했습니다. 여기 지금 이 잔은 내 피로 세우는 새 언약이라고 말씀하셨고 마태복음에서는 많은 사람의 죄 사함을 위하여 흘리는 나의 피, 언약의 피니라 하고 했습니다.
ఇక్కడ యేసుక్రీస్తు ఈ గిన్నె నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని చెప్పారు. మరియు మత్తయి సువార్తలో ఇది పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అని చెప్పారు.
즉 똑같은 언약이라는 용어가 나왔는데 다 동일한 새 언약이 되겠습니다.
నిబంధన అనే పదము పదే పదే కనిపించెను. ఇది క్రొత్త నిబంధనను సూచిస్తుంది.
유월절이라는 새 언약의 진리가 없고서는 그리스도의 보혈의 피 공로를 덧입을 수 있는 방법이 없고 그리스도의 보혈의 피 공로를 덧입지 않고는 누구도 죄사함 받을 수가 없다는 뜻 아니겠습니까?
క్రొత్త నిబంధన యొక్క సత్యము పస్కా లేకుండా క్రీస్తు యొక్క అమూల్య రక్తము యొక్క కృపను పొందుకునుటకు మన కొరకు ఏ మార్గము లేదు. క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తము యొక్క కృప లేకుండా ఎవ్వరూ పాప క్షమాపణ పొందలేరని దీని అర్థం.
많은 사람들이 말합니다.
అనేక మంది ప్రజలు, మేము కూడా యేసు శిలువపై చిందించిన అమూల్యమైన రక్తమును విశ్వసిస్తాము అని చెప్పుదురు.
우리도 예수님 십자가에 흘리신 보혈의 피 믿는다.
అదే రక్షణ యొక్క సూత్రం మరియు పాప క్షమాపణ యొక్క సూత్రం ఉన్నట్లయితే ఒకే సత్యము ఉండకూడదా?
구원에 대한 어떤 원칙과 죄사함의 원칙이 동일하다라고 한다면 오직 하나의 어떤 진리가 있어야 되는 것이 아니겠습니까? 예. 근데 뭐 감리교는 감리교도 성결교는 성결교도 안식교는 안식교도 여호와증인은 여호와증인, 모든 것이 다 사람의 말에 불과합니다.
సంఘాలన్నీ మెథడిస్టు సంఘము, పరిశుద్ధ సంఘము, అడ్వెంటిస్టు సంఘము మరియు యెహోవా సాక్షులు తమ సిద్ధాంతాలే సత్యమని వాదిస్తారు. సమస్తము కేవలం మనుష్యుల మాటలు మాత్రమే. మనం శ్రద్ధ వహించవలసిన మరియు దృష్టి పెట్టవలసిన ఏకైక విషయమనగా దేవుడు సెలవిచ్చిన వాక్యములు.
오직 우리는 하나님께서 어떤 말씀을 하셨는가 거기에 주목하고 집중할 필요가 있겠죠. 하나님께서 분명히 언약하시기를 이 잔은 한 사람의 죄 사함을 위하여 흘리는 나의 피, 곧 언약의 피라고 거기에 못 박아 놓으셨거든요.
ఈ గిన్నె పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అంటూ దేవుడు ఒక నిబంధన చేశారు. ఆయన ఈ నిబంధనలో తన వాగ్దానమును ఉంచారు.
그렇다면 오늘날 유월절 새 언약의 진리를 지키지 않고 있는 사람들이 죄 사함을 받았다라고 하는 것은 옳은 답이라고 볼 수 있겠습니까?
కావున క్రొత్త నిబంధన యొక్క పస్కా సత్యమును ఆచరించని వారు తాము పాప క్షమాపణ పొందారని వాదించడం సమంజసమైనదా?
자기 만족에 빠져있는 자의적인 어떤 해석에 불과한 것입니다.
ఇది స్వీయ సంతృప్తితో నిండిన ఏకపక్ష వివరణ తప్ప మరొకటి కాదు.
하나님께서 인정하지 않습니다.
దేవుడు దానిని ఆమోదించరు.
그러니 그런 사람들이 마지막 심판날에 주여 주여 우리가 주의 이름으로 선지자도 주의 이름으로 귀신도 쫓아내고 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까.
చివరి తీర్పు దినమందు ప్రజలు, ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచించి నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టి నీ నామమున అనేక అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు.
그런 얘기를 수도 없이 많이 얘기한다 할지라도 하나님께서 뭐라고 거기에 대해서 결론을 주셨습니까?
వారు అటువంటి మాటలను లెక్కలేనన్ని మార్లు చెప్పినప్పటికీ దేవుడు ముందే తన ముగింపును చేసియున్నారు. ముగింపు ఏమిటి? ఆయన వారితో, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను అని చెప్పును.
내가 너희를 도무지 알지 못한다고 했습니다.
దేవుడు మనతో నిబంధన చేశారు, కాని నిబంధనలో ఎవ్వరూ పాల్గొనలేదు.
내가 너희와 언약한 약속이 있는데 그 약속에는 아무도 참여하지 아니하고 믿으니까 죄사함 받았다라고 하는 자기가 만들어 놓은 자기 믿음의 틀에 빠져서 예수님께서는 너는 나를 안 믿는 사람이다 이렇게.
బదులుగా వారు తమంతట తాము, నేను దేవుడిని విశ్వసిస్తున్నాను కాబట్టి నేను పాప క్షమాపణ పొందుకున్నాను అని మాత్రమే చెబుతూ తమ స్వంత ఆలోచనకు పరిమితం చేసుకున్నారు. తనను విశ్వసించని వారిగా యేసు వారిని నిర్వచించారు.